హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. తోటకూర చూసారా ఎంత బాగుందో, భలే ఫ్రెష్గా ఉంది కదండి. మాకు పండించిన తోటకూర అయితే దొరుకుతుంది అనమాట. మా ఇంటికి దగ్గరలో గంగానమ్మ గుడి ఉంది, అక్కడ ఖాళీ స్థలం ఉంటుందండి. అగస్టా ఆకుకూరలు పండిస్తారనమాట. అంటే తోటకూర, పాలకూర, చుక్కకూర ఈ మూడు రకాలు బాగా పండిస్తారు. మనకి ఎప్పుడు కావాలితే అప్పుడు వెళ్ళి తెచ్చుకోవచ్చు. నేనైతే మూడు కట్టలు తెచ్చానండి. ఒక్కోటి పది రూపాయలు అనమాట. ఆకుకూర అంతా శుభ్రంగా కోసేసాక కడిగాను. ముందైతే కడగలేదండి. మనం కడిగేసుకుని ఒక బెజ్జల బుట్టలోకి వేసుకోవాలన్నమాట. ఆకుకూర కడిగేటప్పుడు మనం వెడల్పుకున్న గిన్నెలో కడిగామనుకోండి, ఆకుని ఇసుక ఉంటుంది అనమాట. ఎందుకంటే మనకి కిందకు ఉంటుంది కదండి, నేల మీద కంట పండిస్తారు కదా, ఆ ఇసుక ఉండటం వల్ల మనకి గరగరలాడుతుంది. అందుకని వెడల్పు గిన్నెలో కడిగితే ఇసుక అనేది పోతుంది. ఒక మూడు నాలుగు సార్లు అన్నా మనం కడగాలి. కడిగేసి శుభ్రంగా బెజ్జల గిన్నెలో వేసేసుకున్నాక ఇప్పుడు మనం పొయ్యి మీద మూకుడు పెట్టేసుకునండి, సరిపడగా ఆయిల్ వేసుకోవాలన్నమాట. నాకు అక్కడక్కడ ఎర్రగంజరాకు కొమ్మలు కూడా వచ్చినాయండి. నేను అవి కూడా వేసేసాను కూరలో, అవి కూడా మంచిదే కదా అనేసి. అలాగే మనకి నూనె సరిపడగా వేసుకునండి. ఈ తోటకూర వేపుడికి ముందు వెల్లుల్లి రబ్బలు వేసుకుని వేపుకోవాలన్నమాట. అలాగే కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర కొంచెం వేగాక అప్పుడు కరివేపాకు, ఎండుమిరగాయ వేసుకోవాలండి. ఎండుమిరగాయలు ఎక్కువ వేసుకోవాలన్నమాట ఈ తోటకూర ఫ్రైకి. చాలా సింపుల్, ఈజీ అండి తోటకూర ఫ్రై. మనకు పెద్ద కష్టమేమి ఉండదు. హాస్టల్లో పిల్లలైనా కూడా ఇంచక్కా చేసేసుకోవచ్చు ఎవరమైనా కూడా. ఆకుకూర ముందు కోసేసి పక్కన ఉంచేసుకున్నామంటే ఫ్రై ఉత్తున అయిపోద్ది. పొయ్యి మీద వేసి మనం పని చేసుకుంటూ కలిపేసుకోవచ్చు అనమాట. అలాగే ఈ పోపు అంతా ఏగిపోయాక మనం ఇప్పుడు కోసి పక్కన పెట్టుకున్న ఆకుకూర అంతా వేసేసుకోవాలండి. వేసేసుకుని ఒకసారి ఇలా సగం వేసుకుని ఒకసారి కలుపుకున్నాం అనుకోండి, కొంచెం మగ్గుతుంది కాబట్టి మిగిలిన ఆకుకూర కూడా మనకు పడుతుంది అనమాట అండి. ముందే మూకుడులో మొత్తం పట్టదు కదండి, అటు ఇటు పడిపోద్ది అనమాట. అప్పుడు సగం వేసుకుని ఒకసారి కలుపుకున్నాక మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం సరిపడగా ఉప్పు వేసేసుకునండి. ఒకసారి బాగా కలిపేసుకుని, ఆకుకూరలో ఉప్పు అనేది ఎక్కువ వేయకూడదండి. కావాలంటే తర్వాత కొంచెం సాల్ట్ అయినా వేసుకోవచ్చు, కానీ ముందే వేసామంటే ఎక్కువ అయిపోద్ది అనమాట. ఆకుకూర ఉప్పు ఎక్కువ తీసుకోదు కదండి, అందుకని ముందు కొంచెమే వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్నాక కలిపేసి మొత్తం మనం ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటే అండి మనకి ఆకుకూర అంతా వాటర్ అనేది వచ్చేద్ది అనమాట అండి. చూసారు కదా, మనం కలుపుతుండగానే నీరు వచ్చేసింది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవచ్చండి. ఫస్ట్ వాటర్ ఉంటుంది కాబట్టి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఉంచుకుంటే ఇదిగోండి మూత తీసాక మనకి ఇలా దగ్గర పడి వాటర్ అంతా కూడా ఇంకా వచ్చేసింది అనమాట. ఇలా మళ్ళీ మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇంకొక పది నిమిషాలు మగ్గనిచ్చుకోవాలండి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉండాలన్నమాట. మొత్తం మీద మనకు ఒక ఇరవై నిమిషాలన్నా పడుతుందండి తోటకూర మగ్గడానికి.
అలాగే ఇంకొంచెం మగ్గిపోయాక అంటే ఇంకొక ఐదు నిమిషాలు ఉడికిద్దనగా నేనైతే పచ్చి ఎల్లుల్లి రబ్బలు ఒలిసేసి వేసానండి. ఇలా ఎల్లుల్లి రబ్బలు వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట తోటకూర ఫ్రై. అలాగే హెల్త్కి కూడా మంచిది కదండి. పచ్చి రబ్బలు రోజు రెండు తినాలంట, కానీ తినలేము. కనీసం ఇలా మనం కూరల్లో అయినా ఏటిల్లో అయినా గసగసాల కూరలో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇలా కట్టేసే ముందు వేసుకున్నామంటే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయి కాబట్టి బాగుంటాయి అన్నమాట. అంటే మెత్తగా ఉడికిపోకుండా సమానంగా ఉడుకుతాయి అన్నమాట అండి. అదే ముందు వేసామంటే మెత్తగా ఉడికిపోతాయి. ఇలా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తోటకూర ఎప్పుడు. చూసారు కదా, మనం ఈ ఎల్లుల్లి గుడ్లు వేసాక ఇలా ఒకసారి కలిపేసుకుని కొంచెం పసుపు వేసుకునండి. ఒకసారి మళ్ళీ మొత్తం కలిపేసుకున్నాక ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించామంటే మనకి తోటకూర ఫ్రై అనేది దగ్గర పడిపోద్ది అనమాట అండి. ఇంకా మనం కారం ఏమి వేయమనమాట అండి, ఎండుమిరగాయల కారమే సరిపోద్ది తోటకూర ఫ్రైలోకి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, తోటకూర ఫ్రై అయితే రెడీ అయిపోయింది మనకి. అలాగే మనం వేసుకున్న ఉప్పు కూడా సమానంగా సరిపోయింది అనమాట అండి. ఇలా ఉండాలన్నమాట అండి తోటకూర ఫ్రై. కొంచెం నీరులా ఉన్నా మళ్ళీ మనకు అన్నం కలుపుకున్నప్పుడు బాగోదన్నమాట అండి. అలాగే నేను పొద్దున్నే వేడి నీళ్ళు తాగుతాను, జీలకర్ర అల్లం వేసి పెట్టుకున్నాను అనమాట అండి. శీతాకాలం కదా, తాగేటప్పుడు కొంచెం తేనె కలుపుకుని తాగేస్తాను అనమాట అండి.